Subscribe to our channel and press the bell icon for the latest updates.
బాల్ ట్యాంపరింగ్ వివాదం కారణంగా గత ఏడాది ఐపీఎల్‌కు దూరమైన David Warner ఈ సీజన్లో మళ్లీ ఆరెంజ్ ఆర్మీలో చేరాడు. వస్తూనే తనేంటో మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. కోల్కతా వేదికగా KKR తో జరిగిన మ్యాచ్లో వార్నర్ సత్తా చాటాడు. ఏడాదికి పైగా తను అనుభవించిన మానసిక క్షోభను మర్చిపోయేలా కోల్కతాపై కసిగా ఆడాడు. 53 బంతుల్లోనే 85 పరుగులు చేసి సత్తా చాటాడు. 9 ఫోర్లు, 3 సిక్సర్లు బాదిన వార్నర్ సెంచరీ దిశగా దూసుకెళ్లాడు. కానీ ఉతప్ప చక్కటి క్యాచ్తో ఆ ఛాన్స్ మిస్సయింది. ఐపీఎల్లో సన్రైజర్స్ తరపున ఇప్పటి వరకు 60 ఇన్నింగ్స్ ఆడిన వార్నర్ 55.28 సగటుతో 148.08 స్ట్రైక్ రేటుతో పరుగులు రాబట్టడం విశేషం. వార్నర్ హైదరాబాద్ తరపున 27 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ సాయంతో 2664 పరుగులు చేశాడు. దాదాపు సన్రైజర్స్ తరపున ఆడిన ప్రతి రెండో ఇన్నింగ్స్లో వార్నర్ హాఫ్ సెంచరీ చేశాడు. బహుశా ఐపీఎల్లో మరే ఆటగాడు కూడా ఇంత నిలకడగా రాణించలేడేమో. ఓవరాల్గా చూస్తే వార్నర్ ఐపీఎల్లోనే అత్యధికంగా 40 సార్లు 50కి పైగా పరుగులు చేశాడు. ఇందులో 37 హాఫ్ సెంచరీలు, 3 సెంచరీలు ఉన్నాయి. తర్వాత స్థానంలో కోహ్లీ ఉన్నాడు. ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్పై ఎక్కువ పరుగులు చేసిన ఆటగాడు David Warner కావడం విశేషం. ఇప్పటి వరకు ఈ రికార్డు రోహిత్ శర్మ 757 రన్స్ పేరిట ఈ రికార్డు ఉండగా వార్నర్ 765 చేసి దాన్ని బ్రేక్ చేశాడు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.